హాయ్ అండి, నమస్తే. nonstick చూడండి ఎలా ముక్కు ముక్కలు ఊడిపోయింది. అది తినేసాము, తోనప్పుడు పోయిందో తెలీదు. అలాగే వండుకున్నట్టుగా ఉంటుంది. మామూలు కళాయిలోని పొయ్యి వెలిగించి పెట్టేసి ఆయిల్ వేసి కాసేపు అలా ఉంచేస్తే అందులో ఫ్రై చేసుకుంటే స్టవ్ ఆన్ ఆఫ్ చేసేయాలండి. అలా ఫ్రై చేసుకుంటే కాసేపు అయ్యాక కూరగాయలు ఈలోపు కట్ చేసుకొని ఫ్రై చేసుకుంటే చాలా బాగా వస్తుందండి.
బాగా ఆయిల్ పట్టింది. ఈలోపు దొండకాయలు, ఆనియన్స్ కట్ చేసుకున్నానండి.
nonstickలో ఎగినట్టుగా ఎగుద్ది, అడుగు అంటదు. చేసి చూపిస్తాను. ఓకే అండి.
ఇప్పుడు పొయ్యి వెలిగించేసి
కూరగాయలన్నీ కట్ చేసుకున్నానండి. దొండకాయ ఫ్రై చేస్తున్నాను.
పొయ్యి వెలిగించేసి మనం స్టార్ట్ చేసుకుందాం.
చేసి ఈ లోపు అనమాట ఆయిల్ పడుతుంది. ఏంటంటే మనం ఏదైనా డీప్ ఫ్రై చేసుకుంటాం కదండి, పూర్ణాలు కానీ సంథింగ్ గారెలు కానీ, ఆ నూనె వంపేశాక అదే కళాయిలో మనం వేరే ఆయిల్ మామూలుగా వేసుకొని ఫ్రై చేసుకుంటే భలే వస్తుంది కదండి.
పోపు గింజలు వేసుకుందాం, వేస్తున్నానండి.
అలాగే ఇది కూడా అలా చేసి చూశానండి, బాగానే వచ్చింది. అన్ని పోపులన్నీ వేసుకొని వేపేసానండి. వేపిన తర్వాత కరివేపాకు ముందు వేస్తే తుల్లుద్దని తర్వాత వేసాను. తెల్లుల్లి రెబ్బలు కూడా కట్ చేసి కొంచెం చెదకొట్టేసానండి. చక్కగా మంచిగా ఫ్రై అవుతుంది చూడండి. అలాగా కలుపుకుంటూ మూత పెట్టేయడమేనండి. మనం ఎంతసేపు సిమ్లో పెట్టినా మామూలు నార్మల్ మంట పెట్టినా మంచిగా ఎగుద్ది, అడుగు అంటదండి.
మూత పెట్టాలి.
చూడండి కలుపుతాను ఇప్పుడు, అస్సలు అంటదు. బాక్స్కి మా అమ్మాయికి కూర వేగం అవ్వాలని ఉదయాన్నే చేస్తున్నానండి.
చూడండి, అడుక్కాయ మంటలేదు చూడండి, చూసారా?
చూడండి అస్సలు అంటలేదు, చక్కగా ఎగుద్దండి.
అదే మామూలు ఏంటనుకోండి, ఇలాంటి కలరు వాటర్ అంతా చిమ్మేయకుండా ఇలాగ మనం క్లాత్ ఇలాగా ఒకసారి చిమ్ముద్ది కదా, ఇంకా ఎటు ఇటు అవ్వకుండా ఉంటుంది.
ట్రై చేయండి. nonstickలో వండుకొని తిన్నాం అనుకోండి. ఇదేంటంటే కుక్కర్ అండి. కుక్కర్లో మూత పెట్టి మామూలు మనం చిమ్మకుండా చిన్న క్లాత్ పెట్టేసుకుంటే ఏం ప్రాబ్లం ఉండదండి. అలా పెట్టేస్తాను, అందుకని చూపించానండి. ఇవ్వండి, మళ్ళీ కాసేపు అయ్యాక తీసి చూస్తే అస్సలు అంటలేదండి.
పసుపు, ఉప్పు, కారం అన్నీ వేసానండి.
ఎంతసేపు అయినా అలాగే ఎగుద్ది.
అవి వేసాక కూడా అంటలేదు చూడండి.
అలాగా ఈలోపు నేను కొంచెం టమాటా కట్ చేసి ఆల్రెడీ టమాటా కట్ చేసి వేసుకున్నానండి. చక్కగా మంచిగా బాగుంటుంది కూరకి. అన్నం కలిపి ఇప్పుడు పెడితే ఎప్పుడు మధ్యాహ్నం తింటారు కదండి. అదే కాకుండా నెయ్యి వేస్తాను, చిన్న నిమ్మరసం వేస్తానండి.
చూడండి, మధ్యలో టమాటాలు మెత్తగా అయిపోయింది.
చూడండి ఎంత దగ్గరికి మంచిగా మగ్గిపోయిందండి.
మీరు కూడా ట్రై చేయండి. Okay, thank you.
చూసారా, అస్సలు అంటలేదు. మన nonstickలో వచ్చిన టేస్టే వస్తుంది. బాక్స్ రెడీ చేసి పెట్టేస్తున్నానండి. ఓకే అండి, thank you. ఇలా ట్రై చేయండి పిల్లలకి, మా ఆరోగ్యం కూడా మంచిది. ఓకే.